ప్రజా సమస్యల మీద ధీటుగా పోరాటం చేస్తుంది. ప్రతి అంశాన్ని కూడా అందరూ పార్టీ కేడర్ అంతా కూడా జగన్ గారి నాయకత్వంలో, జగన్ గారి మాట మీద ఏ విషయం ఇచ్చినా కూడా పిఠాపురం మాత్రం స్ట్రాంగ్ గా నిలబడి ప్రజల పక్షాన నిలబడుతుంది.
మీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే 3 ఏళ్ల తర్వాత తిరిగి అధికారం రాబోతున్నామని ప్రతి సమావేశం చెప్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఏ మీటింగ్ పాల్గొన్నా కానీ, ఏ సమావేశం పాల్గొన్నా మళ్ళీ జగన్ అధికారంలో రాడని
అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు చెప్పేదే ఫైనల్, ప్రజలు ఇచ్చేదే ఫైనల్. గతంలో వాళ్ళకి టీడీపీకి అధికారం ఇచ్చారు, తర్వాత వైసీపీకి అధికారం ఇచ్చారు, ఇప్పుడు కూటమికి అధికారం ఇచ్చారు. రేపు ఎవరికి ఇవ్వాలనేది ప్రజలు నిర్ణయించాలి. నేను, మీరు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వస్తారు రారు అని చెప్పడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము వస్తామని చెప్తున్నారు అంటే మా కాన్ఫిడెన్స్, తప్పకుండా మేము ప్రజల మద్దతు పొందగలుగుతామని ఒక లీడర్ గా ఆయన చెప్తున్నారు. మీరు రాగలరో లేదో ఎవరికి వాళ్ళు చెప్పాలి కానీ నువ్వు రావు, అదే తప్పు అంటున్నాను.
రానివ్వనని పవన్ కళ్యాణ్ అన్నారు.
ప్రజాస్వామ్యంలో democracy, for the people, to the people, by the people, people చెప్పాలి. అలా అనుకుంటే వ్యక్తులు చెప్పేలా ఉంటే ఎలక్షన్ కమిషన్ ఎందుకు, ఓట్లు ఎందుకు, ఓట్లు ఎలక్షన్ ఎందుకు? అది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటముల గురించి చెప్పాల్సింది ప్రజలే.
ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు డిసైడ్ చేసేది ప్రజలని వంగా గీత చెప్తున్నారు. పిఠాపురంలో చాలా సమస్యలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ పోరాటం చేస్తుందని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ చెప్తే అధికారం వస్తుంది రాదనేది కాదు, ప్రజలు డిసైడ్ చేస్తారని వంగ గీత అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో రాజేష్, బిగ్ టీవీ, అమరావతి.
హలో.
ఇంకా రైట్ రావాలి.
నీకు ఫోన్ చేస్తున్నా.
లోపలికి.
వెళ్ళిపోయారు, ఆవిడ తీసేసుకున్నారు.